హలో అండి, ఈ రోజు వీడియోలో ప్యూర్ జర్మన్ సిల్వర్ పూజా ఐటమ్స్ మరియు రిటర్న్ గిఫ్ట్స్, అలానే యాంటిక్ జర్మన్ సిల్వర్ హోల్సేల్ ధరల్లోనే ఇచ్చే షాప్ ఒకటి నేను మీకు చూపిస్తాను. ఈ షాప్ వచ్చేసి వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అండి. అందువల్ల బయట కన్నా కూడా చాలా తక్కువ ధరలకే ఇక్కడ పూజా ఐటమ్స్, రిటర్న్ గిఫ్ట్స్ అన్ని కూడా దొరుకుతాయి. వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇక్కడ అమ్మవారి ఫేస్ వచ్చేసి జస్ట్ 200 రూపీస్కే ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా ప్యూర్ జర్మన్ సిల్వర్. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ ఆగస్ట్ 15th వరకే ఉంటుంది. ఇక్కడ ఇంకా జర్మన్ సిల్వర్, యాంటిక్ జర్మన్ సిల్వర్ తో పాటు ఇంపోర్టెడ్ జర్మన్ సిల్వర్ పూజా ఐటమ్స్ కూడా ఉంటాయి. ఈ షాప్ కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా షాప్ ఓనర్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వినండి.
నమస్తే నమస్తే.
చెప్పండి sir.
Welcome to Sambhav Gifts, DVG Road, Basavanagudi, Bengaluru. మాదే own German silver Pooja items manufacturing ఉంది, ఇంపోర్టెడ్ జర్మన్ సిల్వర్ ఉంది, యాంటిక్ జర్మన్ సిల్వర్ ఉంది. సో ఈ రోజు ఇప్పుడు మేము ఏం చేస్తా ఉన్నాము, వరలక్ష్మి పండుగ ఉంది కదా, సో దానికి ఏ ముఖవాడ లక్ష్మీ అమ్మని ముఖవాడ ఫేస్ ఏం తీసుకుంటే ఎన్ని only 200 rupees, with decoration, without decoration, gold, silver, glossy gold finishing, matte finishing, glossy finish, ఎన్ని సైజు, ఎన్ని రకాల, ఎన్ని ఓన్లీ 200 రూపీస్. మాది Sambhav Gifts, DVG Road, Basavanagudi. So ఇక్కడ విజిట్ చేస్తే ఎన్ని ఓన్లీ 200 రూపీస్. ఆఫర్ వరకు 15th August వరకు ఆఫర్ ఉంది ఇప్పుడు ప్రెసెంట్.
ఓకే, ఆగస్ట్ 15th వరకు ఆఫర్ ఉంది.
ఆగస్ట్ 15 వరకు ప్రెసెంట్ ఆఫర్ ఉంది. సో ఈ రోజు మేము మాక్సిమం ఎంత అవుతుంది అంత ఐటమ్ మేము మాక్సిమం కవర్ చేస్తాము. మాదే own German silver Pooja items. So all products లో ఎస్ లోగో ఇట్లా వస్తుంది, ఇట్లా సింబల్ ఇక్కడ చూడండి, ఈ టైప్ ఎస్ వస్తుంది. ఎస్ నా ఇది వచ్చి ప్యూర్ జర్మన్ సిల్వర్. సో ఈ లోగో ఉంటుంది అట్లా. యాక్చువల్లీ ఇది 100 ఇయర్స్ బ్లాక్ అయ్యలేదు, పాలిష్ పోయలేదు, అట్లా ఏమైతే ఫ్రీ టు ఫ్రీ ఎక్స్చేంజ్ చేసి ఇస్తాం మేము. సో ఏం అమౌంట్ పర్చేస్ చేస్తే 100, 200, 500 ఎనీ అమౌంట్ పర్చేస్ చేస్తే 500 రూపీస్ గిఫ్ట్ వచ్చా మేము ఇస్తా ఉన్నాము. సో నెక్స్ట్ టైం పర్చేస్ చేస్తే 10,000 రూపీస్, అది 500 రూపీస్ రీడీమ్ అవుతుంది.
Shop address Sambhav Gifts, DVG Road, Basavanagudi, Bengaluru. మీకు ఈ షాప్లో ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చండి. అలానే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీరు ఎక్కడున్నా సరే వీళ్ళే కొరియర్ చేస్తారు. ఇక్కడ పూజా ఐటమ్స్ తో పాటు రిటర్న్ గిఫ్ట్స్, అలానే హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు బయట కన్నా ఇక్కడ చాలా తక్కువ ధరలకే ప్యూర్ జర్మన్ సిల్వర్ ఇస్తారు. పూజా ఐటమ్స్ లో కుంకుమ భరణల దగ్గర నుండి దీపం కుందులు, అరటి కొమ్మలు అన్ని ఉంటాయండి. అలానే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న 108 ఫ్లవర్స్ కూడా ఉంటాయి. వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి హైదరాబాద్ అలానే చెన్నైలో కూడా ఉన్నాయండి. మీరు Bengaluru లో ఉండే వాళ్ళైతే డైరెక్ట్ గా ఇక్కడే షాప్ విజిట్ చేయొచ్చు. హైదరాబాద్, చెన్నైలో ఉండే వాళ్ళైతే అక్కడే కూడా షాపింగ్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి 108 ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో. నేను ఈ షాప్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలానే కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేయండి. మీరు ఈ షాప్ విజిట్ చేసినప్పుడు ఏదైనా అడ్రస్ అర్థం అవ్వకపోతే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేస్తే చాలండి, వాళ్ళు చెప్తారు. వీళ్ళకి సంభవ్ గిఫ్ట్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. మీరు ఆ పేజీని ఫాలో చేస్తే డైలీ అప్డేట్స్ అన్ని కూడా చూడొచ్చు.
ఈ పూజ ఐటమ్స్ అలానే రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా అసలు కలర్ కూడా చేంజ్ అవ్వండి, వాళ్ళే గ్యారంటీ ఇస్తున్నారు. మీకు హోల్సేల్గా తక్కువ ధరలకే పూజ ఐటమ్స్ కావాలంటే ఒకసారి తప్పకుండా ఈ షాప్ని విజిట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.